పరిశుద్ధమైన నామాన్ని బట్టి కూడి ఉన్నటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. చూడండి, యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయాన్ని ఈ రోజున నేను మీకు, అంటే 21వ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని నేను ఈ రోజున మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. నాకు చాలా ఇష్టమైనటువంటి అధ్యాయం ఇది. ఈ అధ్యాయంలో చూస్తే మనం పిల్లలు గమనించండి, పేతురు అంటే యాక్చువల్గా ఆయన యేసు ప్రభు వారికి విధేయుడైన తర్వాత, అంటే యేసు ప్రభు వారితో తిరిగి 3 సంవత్సరాల ఆయన యేసు ప్రభు వారితో ఉండి పరిచర్య చేసినటువంటి పేతురు ఒక్కసారిగా యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన తిరిగి లేచాడు. అయితే తాను పని విషయంలో మనం నెగ్లెక్ట్ చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు పని గురించి ఆలోచించకుండా లోక సంబంధమైనటువంటి పని గురించి ఆలోచించినటువంటి పేతురుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటంటే, యాక్చువల్గా పేతురు యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానాన్ని ప్రకటించాలి. కానీ ఇక్కడ ఈ 21వ అధ్యాయంలో చూస్తే పేతురు మరలా చేపలు పడుతున్నాడు. మరలా చేపలు పట్టడానికి తాను వెచ్చించాడు తన సమయాన్ని. అంటే మనకి ఇవ్వబడినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని కొన్నిసార్లు మనం విడిచిపెడతాం. దేవుడు మనల్ని కొన్ని పనుల కోసం ఏర్పాటు చేసుకుంటే మనమేమో కొన్ని పనులు మనం చేయడానికి ఇష్టపడతా ఉంటాం. యాక్చువల్గా దేవుడు పేతురుతో ముందే చెప్పాడు. మనం లూకారాసిన సువార్త 5వ అధ్యాయంలో చూస్తే పేతురు దగ్గరికి వెళ్ళి దేవుడు యేసుప్రభు వారు పేతురు దగ్గరికి వెళ్ళి, పేతురు నువ్వు వల లోతునకు వేసి నీ దోణి లోతునకు నడిపించి వల వేయమన్నప్పుడు విస్తారమైన చేపలు అక్కడ ఆ పేతురు పట్టినట్లుగా మనం చూస్తున్నాం. విస్తారమైన చేపలు పేతురు పట్టిన తర్వాత యేసుప్రభు వారు అన్నమాట ఏంటంటే, నీవు నన్ను వెంబడించు అన్నాడు. అప్పటి నుంచి పేతురు ఆ చేపలు పట్టడం మానేసి ఆ మనుషులు పట్టేవాడిగా దేవుడు ఎన్నుకుని ఆయన యేసు ప్రభు వారితో వెళ్ళటం మనం చూస్తున్నాం ఆయన యొక్క చరిత్రలో. కానీ ఒకసారి యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత, యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆయన ఏం చేయాలి అంటే, ఆయన యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని ప్రకటించాల్సినటువంటి పేతురు మరలా తాను చేపలు పట్టుకునేటటువంటి పరిస్థితి మనకి ఇక్కడ 21వ అధ్యాయంలో అర్థమవుతుంది. ఈ రోజున పిల్లలు గమనించండి, దేవుడు మనతో ఒక మాట అంటున్నాడు. అదేంటంటే, నీవు దేవుని పని విడిచిపెట్టి లోక సంబంధమైన పని చేస్తున్నావేమో.
దేవుడు నీకు అప్పగించినటువంటి బాధ్యతను విడిచిపెట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప తలాంతును విడిచిపెట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని నువ్వు పక్కన పెట్టి ఈ లోక సంబంధమైన వ్యవహారాల వైపు నువ్వు చూస్తున్నావేమో. నీ పని అది కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుడు నీకు అప్పగించిన పనిని నీవు చేయగలుగుతున్నావా? ఈ రోజున చాలామంది పిల్లలు గమనించండి, దేవుడు మనకి అప్పగించినటువంటి పనిని మనం చేయకుండా మనం ఏదేదో చేయాలని ఆశపడతా ఉంటాం కొన్నిసార్లు. దేవుడు మనకి అప్పగించినటువంటి పనిని మనం చేయగలుగుతున్నాం అనేది మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవటం ఎంతో మనకి ఆశీర్వాదకరం. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఈ 21వ అధ్యాయంలో చూడండి, ఈ రోజున ఒక మాటను నేను వివరిస్తాను. 3వ వచనం, 4వ వచనం, 5వ వచనం, 6వ వచనంలో చూస్తే మనం పేతురు ఎక్కడ కూడా రాత్రంతా కూడా చేపలు పట్టాడు, కానీ ఒక్క చేప కూడా పేతురికి దొరకలేదు. పేతురే కాదండి, ఇంకా కొంతమంది పేతురుతో పాటు కోవర్కర్స్ అంటే ఆ యేసుప్రభు వారితో తిరిగినటువంటి కొంతమందిని ఆ పేతురు ఏం చేశాడంటే నాతో పాటు పనికి రండి అని ప్రోత్సహించాడు. ఖండించాల్సినటువంటి పేతురు నాతో పాటు చేపలు పట్టడానికి రండి అని కొంతమందిని అక్కడ పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఒక్క చేప కూడా దొరకలా. అతను తప్పుడు మార్గంలోకి వెళుతున్నాడు పేతురు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది ప్రియులారా. ఇక్కడ మనం 6వ వచనంలో చూస్తే ఒకసారి నేను మీకోసం చదువుతున్నాను. వారు ఆయనతో చెప్పిరి, అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయారు. అంటే చూడండి, దేవుడు అన్న మాట ఏంటంటే వల ఎడమవైపు వేస్తున్నారు, కానీ దేవుడు అన్నాడు నీవు నీ వల కుడి వైపున వెయ్యి. Change your direction, than you will get success. Amen. If you change your direction, you may get success in your life. నీ దిక్కుని నువ్వు ఎప్పుడైతే మార్చావో, నీ ఆలోచన ఎప్పుడైతే నువ్వు మార్చావో, we must have change our direction. మన ఆలోచన కొన్నిసార్లు మనం మార్చుకోవాలి, మన దిక్కు కొన్నిసార్లు మనం మార్చుకోవాలి, మన మోటివ్స్ కొన్నిసార్లు మనం మార్చుకోవాలి, మన పద్ధతులు కొన్నిసార్లు మార్చుకోవాలి. When we change our direction, God will bless us. Amen. పేతురు ఇక్కడ గమనించండి పిల్లలు, గమనించండి, పేతురు ఎడమ ప్రక్కన వల వేస్తున్నాడు. రాత్రంతా కూడా ఒకే దిక్కును వల వేశారండి, కానీ ఈవెన్ ఒక్క చేప కూడా పేతురు పట్టుకోలే.
కానీ దేవుడు అన్నాడు, ఉదయం నీవు నీ డైరెక్షన్ మార్చు, ఇదిగో కుడి ప్రక్కనే చేపలు పడతాయి అన్నప్పుడు పేతురు తన కుడి ప్రక్కన వల వేస్తే 153 గొప్ప చేపలు ఆ వలలో చిక్కుకున్నాయి. ఆమేన్. దేవుని స్తోత్రం. 153 సహజంగా ఒక సంఖ్య అక్కడ ఇవ్వబడింది. 153 గొప్ప చేపలతోనంట ఆ వల నిండుకుందండి. ఎందుకే 153 ఏంటి? ఇప్పుడు లోక సంబంధంగా 143 అంటే ఏమంటాం మనం? I love you, I love you అంటారు. కొంతమంది చదువుకున్నటువంటి పిల్లలకు తెలుసు 143 అంటే ఏంటి, I love you. కానీ ఇక్కడ 153, 153 అంటే ఏంటి? I bless you, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఆమేన్. ఈ రోజున నీ వలలో ఒక్క చేప కూడా లేదా? రాత్రంతా ప్రయాసపడ్డావా? దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, Change your direction, నీ దిక్కు నువ్వు మార్చుకో, నీవు సక్సెస్ పొందుకుంటావు. ఆమేన్. ఈ రోజున చాలామంది ఇప్పుడు గమనించండి, ఉద్యోగాలు లేక చదువుకొని కూడా చాలామంది ఇంటర్వ్యూలకు వెళ్ళి ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. మంచి మంచి చదువుకొని కూడా చాలామంది ఇళ్లల్లోనే ఉంటున్నారు. చాలామంది చదువుకొని కూడా ఆ సరైనటువంటి జాబ్స్ లేక, సరైనటువంటి పోషణ లేక చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నటువంటి పిల్లలు ఉన్నారు. వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, change your direction. If you change your direction, then you will give success, then you will get success. Amen. అర్థమవుతుందండి ఈ మాట? When you change your direction, నీ దిక్కును మార్చుకో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు నీ దిక్కు మార్చుకుంటే నీవు తప్పనిసరిగా సక్సెస్ సాధిస్తావు. అట్టి కృప, అట్టి దయ దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ఈ రోజున ఖాళీగా ఉన్నటువంటి నీ జీవితం, ఖాళీగా ఉన్నటువంటి వల విస్తారమైన గొప్ప చేపలతో నింపబడినట్లుగా ఖాళీగా ఉన్నటువంటి నీ బ్రతుకు, అంటే వట్టిగా ఉన్న ఎంప్టీ నెట్, వట్టి వల దీవించబడింది. ఈ రోజున నువ్వు వట్టిగా ఉన్నావేమో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రోజున ఎవరూ లేక, లేకపోతే ఏమీ లేక, లేకపోతే నీ దగ్గర ఏ సామర్థ్యం లేకుండా నువ్వు ఉన్నావేమో, ఒక రోజున దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో వాడుకుంటాడు. పేతురు he change his direction, then God gave blessings on పేతురు. అర్థమవుతుందండి? నిజంగా మనం చూస్తాం, పేతురు ఆ తర్వాత నడుం కట్టుకున్నాడు, దేవుని యొక్క మందను కాచాడు.
సంఘానికి ఒక గొప్ప పునాదిగా, సంఘానికి నూతన సంఘం ఆయన నిర్మించడానికి ఒక గొప్ప వ్యక్తిగా మనం పేతుర్ని వాడుకున్నట్లుగా చూస్తున్నాం. చేపలు పట్టడానికి వెళ్ళిన పేతుర్ని ఒక గొప్ప సంఘాన్ని నిర్మించడానికి దేవుడు వాడుకున్నాడు. మనం చూస్తాం అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో ఈ చేపలు పట్టినటువంటి పేతురు, దేవుడి చేత దీవించబడినటువంటి పేతురు, దేవుడి చేత హెచ్చరింపబడినటువంటి పేతురు అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో ప్రసంగం చేసినప్పుడు 3000 మంది రక్షించబడ్డారు. ఏమే ఈ రోజున నువ్వు నేను ప్రసంగాలు చేస్తున్నావు. ఈ రోజున చాలామంది పాస్టర్స్, చాలామంది సేవకులు గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తున్నారు. కానీ ఎంతమంది మారు? How many people change for your message? నీ ప్రసంగానికి, నీ సందేశానికి ఎంతమంది మారారు? How many people receive salvation through your message? Nothing, nothing. ఎవరో ఒకరిద్దరు మారుంటారు. కానీ పేతురు అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో ప్రసంగం చేసినప్పుడు 3000 మంది రొమ్ము కొట్టుకున్నారు. పేతురు దగ్గరికి వచ్చి, అయ్యా రక్షణ పొందడానికి మేమేం చేయాలి అన్నప్పుడు పేతురు, మీరు మారు మనసు పొందండి, యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందండి అన్నప్పుడు నిజంగా అక్కడ 3000 మంది అక్కడ రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఒక ఒట్టి వలతో ఉన్నటువంటి పేతురు ఒక బలమైనటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడిగా దేవుడు పేతురును వాడుకున్నాడు. అలాగే నిన్ను నన్ను కూడా దేవుడు బలంగా వాడుకోబోతున్నందుకు మనం దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చిన్న ప్రార్థన చేస్తాను మీ కొరకు. ఒకవేళ ఈ రోజున నీ సంఘంలో ఎవరూ లేరేమో, నా సంఘంలో ఎవరూ లేరేమో, నీ జీవితంలో ఆశీర్వాదం లేదేమో, నీ సంఘంలో నీ జీవితంలో 153 గొప్ప చేపలు ఎలాగైతే ఆనాడు వలలో ఉన్నాయో అలాగే నీ సంఘంలో గొప్ప విశ్వాసులు రాబోతున్నారు. దేవుడు నడిపించబోతున్నాడు. అట్టి కృప, అట్టి ఆశీర్వాదం దేవుడు నీ సంఘానికి, నీ కుటుంబానికి, నీ జీవితానికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఈ సందేశాన్ని విన్నటువంటి వారిని దీవించండి, కృప చూపి నడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.